హలో అందరికీ, welcome back to my channel Amulya's world. అందరు ఎట్లున్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాం, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నా. ఈరోజు నేనైతే ఫుల్ హ్యాపీగా ఉన్నా. నాకు రెండు స్పెషల్స్ ఉన్నాయి ఇవాళ. ఏంటంటే, ఒకటేమో నాకు 1K subscribers అయ్యారు ఈరోజు. ఇంకొకటేమో అత్తమ్మ వాళ్ళది వెడ్డింగ్ యానివర్సరీ ఇవాళ, 34th wedding anniversary. So అందుకే హ్యాపీగా ఉన్నాను నేనైతే 1000 సబ్స్క్రైబర్స్ అయినందుకు. అత్తమ్మ వాళ్ళ పెళ్లి రోజు ఎట్లా జరుపుతాము ఏంది అనేది ఈ వీడియోలో ఉంటుంది, చూడండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అత్తమ్మ వాళ్ళైతే బావి దగ్గరికి పోయిండ్రు. వాళ్ళు వచ్చే వరకు నేను ఇంట్లో పని చేసి స్వీట్ చేద్దామని ఇంట్లో పని చేసుకున్నా. ఇంకా సేమియా స్వీట్ చేస్తున్నా. తర్వాత పూజా రూమ్ అంటే క్లీన్ చేసి పెడితే ఆమె వచ్చి దీపం ముట్టించుకొని స్వీట్ పెడుతుందా అని చూడండి. మా అత్తమ్మ వచ్చి ఏం చెప్తుంది. నా బైకాడికి పోయే టైంకి అయితే నేను లేవలేదు, ఆమె వెళ్ళిపోయింది. చూడాలి వచ్చి ఏమంటుంది. అదే 1K subscribers అయ్యారు అని కూడా ఇంకా నేను ఎవ్వరికి చెప్పలేదు ఇంట్లో. ఇప్పుడు అత్తమ్మకే చెప్పాలి, రాగానే ఎట్లా ఫీల్ అవుతారో వాళ్ళు చూద్దాం. పూజ రూమ్ కూడా తుడుస్తున్నా. పూజ చేసిన, స్వీట్ చేసిన, పూజ చేసిన, దేవుడికి పూజ చేసి స్వీట్ పెట్టినా అనమాట. ఇప్పుడు వాళ్ళు వచ్చినాక తర్వాత గుడికి వెళ్దామా ఏంటి అని ఏం ప్లానింగ్స్ అసలు ఏమీ లేవు. మళ్ళీ అత్తమ్మ వచ్చినాక చూడాలి. మా మామయ్య అయితే ఉండడు నాకు తెలుసు. మా మామయ్యకి పని మాత్రం ఇంకా ఏది అవసరం లేదనమాట, పని ఉంటే చాలు. నాకు తెలిసి ఆయన మార్కెట్కి వెళ్ళిపోతాడు కావచ్చు. మళ్ళీ మేమిద్దరమైనా పోతామా గుడికి పోమా, అసలు ఏం చేస్తామనేది చూడండి. హాయ్ చెప్పు రిక్కి, చెప్పాలి నువ్వు గుడ్ బాయ్ అంటగా. హాయ్ చెప్పు. అయ్యో స్టైల్ స్టైల్ ముచ్ బుచ్ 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 ten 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 style చేస్తాడు అనమాట అప్పుడప్పుడు. అప్పుడు స్వీట్ పెట్టమంటే వేడిగా ఉందని పెట్టనన్నా, ఇంకా దానికోసం అలిగిండు బుడ్డోడు కదా. అవును కదా రిక్కీ, వేడిగుంది బెట్ట అది స్వీట్ చల్లారినాక పెడతా నీకు, కొంచెం చల్లగా అయినాక పెడతా సరేనా? చెప్పింది వింటాడు కదా రిక్కీగాడు, వింటాడు కదా, గుడ్ బాయ్. వింటే మళ్ళీ నాకు షేక్ అండి, వింటే నాకు. Very good very good very good very good very good very good. ఇట్లానే ఉంటుంది అల్కల్ విడివి. చూద్దాం. మా మామయ్యనైతే ఉండడు, మార్కెట్కి పోతాడని చెప్పినా కదా, పోయిండు ఆయన. ఇంకా మా అత్తమ్మ వచ్చింది బావి దగ్గర నుంచి, పువ్వులు తీసుకురావడానికి పోయింది. చూడండి వచ్చినాక మాట్లాడిపిద్దాం. ఎడికి పోయినా? బుయ్యి బుయ్యి పట్టుకొని పోయినావా? ఏడికి?
ఆ? ఏడికి పోయినావు? గన్నున్నాయా? ఏడా ఏడున్నాయి? ఆ? దెబ్బలు దెబ్బలు అయితే నీకు చేస్తుంది నాని చూపిపో. నాన్న ఏం చేసింది చూపి. ఏం చేస్తుంది? పూజ చేసుకుంటుంది.
బియా.
మా అత్తమ్మ అయితే పూజ చేసుకుంటుంది ఫ్రెండ్స్. వచ్చినాక మాట్లాడిపిద్దాం. పూజ అయిపోయింది అత్తమ్మ.
అయిపోయింది.
హ్యాపీ యానివర్సరీ. దావత్లేదా నాగులమ్మ? ఆ?
ట్యాంకు.
దావత్లేదా మరి?
ఇస్తా, రేపు ఈ టైంకి ఇస్తా దావత్.
ఎందుకు ఇయ్యాలి? ఎందుకు ఇయ్యవు?
ఎందుకంటే అలా బుధవారంగా.
బుధవారం నాన్ వెజ్ తినరా మీరు?
తినం మేము.
రిక్కీ, నాన్నకి హ్యాపీ యానివర్సరీ చెప్పు.
రేపు ఈ టైంకి ఇస్తా.
హ్యాపీ యానివర్సరీ చెప్పు రిక్కీ. చైకి చెయ్యి చెప్పు. షేకండి, ఈ షేకండి నానికి. వా, ఏం చెప్పినవే ఇవాళ? ఏంటి నాని వాళ్ళది? స్టైల్ చూడు ఎట్లా పడతాడో. స్టైల్కి అయితే ఏం తక్కువలే. ఓ ఫస్ట్ స్వీట్కి అయితే. హా.
హలో.
అమ్మా, నాకు 1000 సబ్స్క్రైబర్లు అయ్యారు. ఎట్లుంది నీ రియాక్షన్?
సంతోషంగా ఉంది ఇంకా.
అత్తమ్మ, యానివర్సరీ కదా, మళ్ళీ ఏం తింటున్నావు స్పెషల్?
ఇక మేము బయటకు వచ్చే వరకల్లా మా కోడలు సీటు చేసింది. ఇక మేము ఎప్పుడైతే గింతే. ఇక మాకు మేము గుడికి పోవాలి, ఆడికోవాలి, ఇడికోవాలి అన్న ఆలోచన ఏమి ఉండదు. కాకపోతే స్నానం చేసి దీపం పెట్టుకుంటాం, మొక్కుతాం.
అంతే.
ఏదో ఈ 3 సంవత్సరాల నుంచి కేక్ తెస్తారు కాబట్టి వస్తున్నాం. అంతకుముందు కేక్ కూడా ఏం కోయకపోయేది. ఈ రోజుకు 34 సంవత్సరాలు వెళ్ళి 35 పడ్డాయి.
పడతా.
అంతే.
అంతేనా?
ఆ.
మా మామయ్య అయితే మార్కెట్కి పోయిండు. ఇంకేమన్నా అంటే ఒకరోజు ఒక్కపోతే తిండి ఎట్లా మనకు అంటాడు. మరి ఇప్పుడు ఎక్కడికైనా గుడికి పోదామా, ఇంట్లోనైనా?
ఏడికి అమ్మ పోయేది? వచ్చినాక ఈరపట్నం మాగా మిరపకాయలు తేవాలి.
అంతేనా? హాయ్ చెప్పు. హాయ్ మంచిగా చెప్పాలి, మంచిగా చెప్పు.
మంచిగా చెప్పినా? నా చెప్పు.
హాయ్ హాయ్ ఫ్రెండ్స్ అను, హాయ్ అను, ఫ్రెండ్స్ అను, అను అను. రిక్కి, ముక్కు కోస్తాను.
ఎవరిది వస్తారు? ముక్కు వస్తాను చాలా ఊరుకుంటారా?
దెబ్బలు చెప్పు. ఎవరికి చెప్తున్నావు మరి?
నాని.
ఎవరికి చెప్తున్నా?
నాని.
నాన్నకా? నాన్నకా?
నాని.
నానికా?
నాని.
ఏడుంది నానికి చెప్పు పో. నానికి చెప్పు. పొద్దున పూజ చేసింది, స్వీట్ తిన్నది, పండుకున్నది. ఇంక ఇప్పుడు మిరపకాయలు తెచ్చింది, మిరపకాయలు తీస్తుంది. ఇట్లా గడిచిపోయింది అనమాట మా అత్త మన పెళ్లి రోజు.
అయ్యో.
అయ్యో, ఏడికి పోదామన్నా మా వాళ్ళు ఉండరు, మమ్మల్ని తీసుకుపోరు. రెండు ఉండయి, మరి తీసుకుపోతారు మమ్మల్ని కానీ.
మా అత్తమ్మ ఏం చేసిందో చూపిస్తే. ఇంకా మా అత్తమ్మ అయితే మంచిగా ఉంది. <laughs> అత్తమ్మ, ఏం చేసినావు పొద్దుల నుంచి?
జుట్టేసి. ఏం చేసిన? పొద్దున్నే లేచిన 5 గంటలకు, బియ్యం పెట్టిన, వంకాయ కూర వండిన, 6 గంటలకు బాయికాడికి పోయినా, 8:30 9 లోపు వచ్చిన, స్నానం చేసిన, పూజ చేసుకున్నా, మా కోడలు సేమియాలు వండింది, తిన్నా.
పెళ్లి రోజు నాడు కూడా గుడికి పోరా అత్తమ్మ? మారరా ఇంకా మీరు ఇంకెన్ని రోజులు?
ఇంకా మేము మారుతాం. గుడికి.
ఎందుకు? మామయ్య అప్పటి నుంచి అట్లనే ఉన్నాడు కానీ ఇప్పుడన్నా మారాలిగా.
ఇప్పుడు కూడా మారడు, వేస్ట్ ఇక.
నువ్వు కొంచెం మారినావు కానీ మామయ్య మారేటట్లేడు.
మారడు.
గుడికి పోవాలి మంచిగా.
ఇప్పుడు మారాలంటే ఇంకా వేస్ట్ ఇప్పుడు.
తిరగాలి మంచిగా.
ఇప్పుడు మారే ముచ్చట్లు ఏముండదు. ఇప్పుడేం మారుతారు అయితే.
ఇప్పుడు ఏం చేస్తున్నావు సాయంత్రం?
ఇప్పుడు ఏం చేస్తా? మధ్యాహ్నం పోయిన ఇబ్రపాలెం, మిరపకాయలు తెచ్చిన, ఆడ ఎండ కోసిన. ఇంకా అవి తీయనన్న తీస్తే ఇక. కొన్ని కొన్ని తీస్తే అయిపోతుంది.
మామయ్య మిరపకాయలు ఇచ్చిండు, ఇంటి ముంగట పోసిండు, అవి తీయాలి ఇప్పుడు, అంతేనా? అదే అనమాట ముచ్చటం. ఏం చేసిండు అత్తమ్మ? వాడిని తిడుతున్నావు.
ఇగో మామిడికాయలు అన్నీ ఏరి నేను మంచం మీద వేసిన కొద్దీ ఆడ తీసి అక్కడ వేసి.
ఒక్కొక్కటి తీసిన నేను పొద్దున మూడు సార్లు పెట్టిన. ఇంత కూడా భయం లేదు రిక్కిగానికి, మూతి వాళ్ళకి కొట్టాలి.
తీసి తీసి అన్నీ మంచం మీద వేసిన కొద్దిగా ఈడు తీసి అన్ని కింద వేస్తూ ఉంటాడు. ఇది ఒక పని.
మంచి మనం.
తవ్వంత లేడు కానీ, అద్దషేరు చెటాకు లేడు కానీ కిలో పని చేసి పెడతాడు.
<laughs> ఇటు చూడు, నీకు భయం ఉందా? ఉందా నీకు భయము?
వస్తా.
రౌడీగాడవుతాడు ఈడైతే.
వచ్చాడమ్మా.
అవునమ్మా.
వచ్చాడు.
ఈ ఉమమ్మకే ముద్దు మనవడు, మా అమ్మ మనవనికి ఉమమ్మనే ముద్దు. వీడియో అయితే ఇక్కడికి ఆపేస్తున్నా. ఇంకా నెక్స్ట్ పార్ట్లో కేక్ కటింగ్ ఎట్లా చేసినాం, సెలబ్రేషన్ ఏందనేది చూపిస్తా. అప్పటి వరకు ఉంటాం అలా.